హాయ్ అండి, welcome to lbs silks. ఈరోజు కలెక్షన్ అయితే మేము ప్యూర్ కాటన్ ఉప్పాడ శారీస్ అయితే చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఏదైనా నచ్చితే మాత్రం మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. Pure Uppada cotton sarees with blouse వస్తుందన్నమాట అండి. వీటికి ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. వీటిలో అయితే మన దగ్గర కలర్ ఆప్షన్ ఉందన్నమాట అండి. నేనైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా పళ్ళు. ఇది ఏజ్ లిమిట్ లేదండి, ఎవరికైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట అండి. శారీస్ చూ చూస్తున్నారు కదా. ఏదైనా నచ్చితే మనకి స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. మనకి స్మాల్ కాఫర్ జరీ బార్డర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఏదైనా నచ్చితే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కాల్ బుకింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాం ఇస్తున్నాం అనమాట అండి. చూసారు కదా, ప్యూర్ ఉప్పాడ కాటన్ శారీస్ అనమాట అండి ఇవి. ఏదైనా నచ్చితే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కింద కూడా మన కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనము pure Uppada Uppada cotton collection అయితే చూపిస్తున్నాను అనమాట అండి. ఇవన్నీ కూడా eight double nine free shipping అండి. Pure cotton saris, age limit లేదండి, ఎవరైనా సరే వేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ కాటన్ వస్తాయి.
నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను చూడండి. కాటన్లోనే ప్యూర్ కాటను మన కలంకారీ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రింటెడ్ ఇది. సో blouse కూడా చూసుకోవచ్చు, మన కలంకారీ స్టైల్ వస్తుంది. వీటిలో కూడా మన దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా మనం eight double nine free shipping అయితే ఇస్తున్నాము. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అనమాట అండి. పళ్ళు, శారీ ఓవరాల్ కూడా మనకి ఎలానే వస్తుంది. మనమే డైరెక్ట్ హోల్సేలర్స్ కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇస్తున్నాం అనమాట అండి. మార్కెట్లో అయితే ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేస్తారు. వీటిలో అయితే మన దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Just eight double nine free shipping అనమాట అండి. నాకు ఈ కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా సరే నేను ఫొటోస్ పంపిస్తానమాట అండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనం pure cotton Uppada cotton sarees అండి. వీటిలో అయితే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ డబల్ నైన్ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఎవరికన్నా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. శారీస్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట అండి. ప్యూర్ కాటన్, మిక్సింగ్ ఏమి ఉండదు. ఇవన్నీ కూడా eight double nine free shipping అండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనము కాటన్ అయితే చూపిస్తున్నాం అనమాట అండి. Pure Uppada cotton.
నెక్స్ట్ అండి, ఇవి కూడా కాటన్లోనే బ్రష్ ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. ఇవి కూడా eight double nine free shipping. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి, చాలా కలర్స్ ఉన్నాయి. శారీ చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. పళ్ళు, వీటిలో అయితే మన దగ్గర ఫిఫ్టీన్ ప్లస్ కలర్స్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. Just eight double nine free shipping. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్. కలర్స్ అండి. ఇవన్నీ కూడా pure cotton with brush printed saris అనమాట అండి. శారీస్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. ఇప్పుడు మీకు చూ ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి pure cotton brush printed saris అనమాట అండి. ఇవన్నీ కూడా ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. ఏదైనా నచ్చితే మనకు వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చండి. అలాగే మన వాట్సాప్ లింక్ కూడా వీడియో కింద ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు కూడా కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదామండి. ఇవి కూడా pure cotton with printed saris అనమాట అండి. విత్ blouse ఉంటాయి ఈ మోడల్ కూడా. ఇవి కూడా మనం ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. ఇదైతే పళ్ళు. శారీకి అయితే మనకి ఇలా ప్రింటెడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మనం ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము విత్ blouse అండి. వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉందండి. కలర్స్ చూపిస్తాను.
చూడొచ్చు కలర్స్. ఇవన్నీ కూడా ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మోడల్ అండి, pure cotton cotton Uppada sarees అనమాట అండి. వీటికైతే పోచంపల్లి డిజైన్ వస్తుంది, అలాగే కంచి బార్డర్ డిజైన్ కూడా వస్తాయి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. శారీకి ఇలా మనకి పళ్ళులో అయితే స్ట్రైప్స్ వస్తాయి అనమాట అండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి, చూపిస్తాను.
ఇవి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మన దగ్గర ఫ్రెష్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. మగ్గం నుంచి వచ్చిన తర్వాత మనమైతే లైవ్ కానీ ఫొటోస్ కానీ తీసి మన వాట్సాప్ అలా యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసి సేల్ చేస్తూ ఉంటాము. చూసారు కదా, వీటిలో పోచంపల్లి బార్డర్ వస్తుంది, అలాగే కంచి బార్డర్స్ కూడా వస్తాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకు పద్నాలుగు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. చూసారు కదండి, ఈ మోడల్ అయితే ఇవి కలర్స్ జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ కాటన్ శారీస్ అనమాట అండి. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి.
నెక్స్ట్ మోడల్ అనమాట అండి. ఉప్పాడలో జామ్దాని కాటన్ శారీస్ ప్రజెంట్ అయితే ట్రెండ్ అనమాట అండి. ఇవైతే మార్కెట్లో అయితే మనకి టూ ఫైవ్ చేస్తున్నారు. ఈ శారీస్కి వచ్చేసి blouse ఉండదండి, వితౌట్ blouse. మనము జస్ట్ సేల్ చేసేది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడొచ్చు, శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఓవరాల్ అయితే మనకి ఎలా వస్తుంది. వీటిలో కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటాయండి. మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా సరే మనం పంపిస్తాము. ప్యూర్ కాటన్ అండి. ఈ మోడల్కి ఒకటే మీకు వితౌట్ blouse వస్తుంది. పదిహేను వందలండి. మార్కెట్ ప్రైస్ అయితే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉంటాయి. సో చూసుకోవచ్చు, వీడియో కాల్ కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అనమాట అండి. వితౌట్ blouse వస్తాయి. ఉప్పాడలో ఆల్ ఓవర్ న్యూ ప్యాటర్న్ అనమాట అండి. మనమైతే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్లో అయితే సేల్ చేస్తున్నామండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అవి కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదండి, శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అనమాట అండి. ఇవి కూడా మనకి వితౌట్ blouse వస్తాయి. శారీకి వచ్చేసి పళ్ళులో మనకి ఇలాగా కాపర్ జరీతో అయితే స్ట్రైప్స్ ఇవ్వడం జరిగింది. స్మాల్ స్మాల్ బార్డర్ వస్తుందండి. అలాగే స్మాల్ బుటీస్ కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్ అంటే మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి మార్కెట్లో అయితే మనకి త్రీ థౌజండ్ అబోనే సేల్ చేస్తారు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. కలర్ ఆప్షన్ ఉన్నాయన్నమాట అండి. ఇందులో ఎక్కువ కలర్స్ రావండి, తక్కువ వస్తాయి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లాక్ అనమాట అండి. బ్లాక్ అంటే చాలా అంటే చాలా బాగుంది శారీ. బ్లాక్ ఒకసారి చూడొచ్చండి. శారీ చాలా అంటే చాలా బాగుంది. మీకైతే కాపర్ కాపర్ జరీ అయితే రావడం జరిగింది. స్మాల్ బుటీస్ కూడా. ఫ్యాబ్రిక్లో అయితే మీకు చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందండి fabric. Pure khadi cotton saris అండి. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. త్రీ థౌజండ్ అబవ్ వరకు కూడా ఉంటాయి. సో వీటిలో మన దగ్గర కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాము. ఎవరికన్నా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఈరోజు మనం లైవ్లో పెట్టిన శారీస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అనమాట అండి. ఉప్పాడ అలాగే ఖాదీ కాటన్ అలాగే పెట్టాము. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. అన్నీ కూడా నేను మీకు వాట్సాప్లో క్లియర్గా డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట అండి. మనం ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉందండి. మీకు ఇటువంటి కలెక్షన్ అయితే ఎక్కడా దొరకదనమాట అండి. ఇవన్నీ కూడా rare colour combinations, rare designs, అలాగే రేర్ కలెక్షన్ అనమాట అండి.
సో ఇవ- ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం కాటన్ శారీస్ అన్నీ చూపించామన్నమాట అండి. ఈ వీడియో కింద అయితే మన WhatsApp group link అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ఇస్తానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. మనము ప్రతిరోజు కూడా అప్డేట్స్ అయితే పెడుతూ ఉంటాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఆఫర్ కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends. Next వీడియోలో కొత్త కలెక్షన్తో కలుసుకుందాము.